అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. మీ అందరికీ ఒకసారి గుర్తు చేయాలి ఈ విషయాన్ని. నా కంటితో నేను చూసినటువంటి సంఘటన అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను ఒకసారి మీకు నా వీడియోస్లో కూడా. కడప జిల్లాలోకి యువగళం పాదయాత్ర ఎంటర్ అయ్యింది. ఆ స్పాట్లో నేనున్నాను. ఒక చిన్న బిడ్డకి, అంటే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి ఆ చిన్న పిల్లాడికి. ఆ పిల్లాడికి తలకి పాగా చుట్టి తెలుగుదేశం జెండాని పసుపు చొక్కా వేసి వాళ్ళ నాన్న భుజం మీద కూర్చోబెట్టి ఆ సైకో పోవాలి సైకిల్ రావాలి అని పాట వస్తూ ఉంటే దానికి డ్యాన్స్ వేపిస్తూ ఉన్నాడు. అది లోకేష్ గారు చూశారు. చూడటంతో ఆయన దగ్గరికి వెళ్ళి వాడి పాగా తీసేసి వాడిని భుజాన్ని ఎత్తుకొని ముద్దు పెట్టి, అప్పుడే నీకు ఎందుకు రా రాజకీయాలని చెప్పి వాళ్ళ నాన్న చేతికి ఇచ్చాడు. మేము అక్కడికి అంటే ఆయనకి దగ్గరలోనే ఉన్నాము. ఏంటి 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 అని అంతా సైలెంట్ అయిపోయారు చుట్టుపక్కల. ఏంటని బయటకి వచ్చింది ఏంటంటే, వాడికి పసుపు జెండా తీసేసాడు, వాడి చేతిలో ఉంటే జెండాను కూడా తీసేసాడు. ఇప్పుడే నీకు ఎందుకురా రాజకీయాలని చెప్పి వాడిని ముద్దు పెట్టుకొని పంపించేశాడు వాళ్ళ నాన్న చేతికి ఇచ్చాను. అలాంటి సంఘటనలు ఆయన పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు జరిగినంత దూరంలో ఆయన కంటికి కనిపించినప్పుడల్లా ఇలా చేసేవాడు ఆయన. ఇక నెక్స్ట్ pavankalyan గారు, నేను కృష్ణా జిల్లాలో ఆయన ఒక సభ జరుగుతుంటే వెళ్ళాను. అదొక్క సభకి నేను అటెండ్ అయింది. pavankalyan గారి సభకి నేను ఎక్కడ అటెండ్ కాలేకపోయాను. కారణం ఏంటంటే విపరీతమైన క్రౌడు. అందుకని నెల్లూరులో ఆయన వచ్చినా కానీ నేను పోలేకపోయాను రోడ్ షోకి, ఎందుకంటే ఆ క్రౌడ్ చూసి. అయితే కృష్ణా జిల్లాలో ఒక సభ జరిగితే ఆ సభలో ఏదో చెప్తాడు ఆయన అనుకుంటే ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. నాలో ఏ టాలెంట్ ఉందనేది మా నాన్నగారు మా అన్నగారు గుర్తించి నాకు సాన పెడితే ఈరోజు నేను మీ ముందుకు ఒక గొప్ప నాయకుడిగా వచ్చాను. దయచేసి మీరు కూడా మీలో ఏం టాలెంట్ ఉందో గుర్తించండి. ఆ స్కిల్ డెవలప్మెంట్ కోసం నా వంతుగా నేను కృషి చేస్తాను. రేపు మనం అధికారంలోకి వస్తే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతాను. అంటే ఈయన ఉద్దేశం కానీ ఆయన ఉద్దేశం కానీ, ఇంకా chandrababunaidu గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ముగ్గురు దగ్గరికి వెళ్ళినప్పుడు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని ఎవరైనా సామాన్యులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు వాళ్ళ ముగ్గురు దగ్గరికి. అయితే వాళ్ళు ఉంటే అపాయింట్మెంట్ ఇస్తారు, అందులో ఏం ఇబ్బంది లేదు. లోకేష్ గారు అయితే మీకు తెలియనిది ఏం కాదు, ఆయన ప్రజా దర్బారు జరుగుతూనే ఉంటుంది, ఎవరైనా వెళ్ళొచ్చు. వెళ్ళి మాట్లాడేటప్పుడు ఫస్ట్ వాళ్ళు అడిగేది ఏంటంటే, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీరు కుటుంబంలో ఎంతమంది సభ్యులు, పిల్లలు ఎంతమంది, మీ నాన్న ఏం చేసేవాడు, మీ అమ్మ ఏం చేస్తుంది. అంటే చూడండి, ఒక బాధ్యత. అంటే మనమేమన్నా చేయగలమా, మనమేమన్నా చేయలేకపోతున్నామా, ఇంకేదన్నా చేస్తే వీళ్ళ జీవనం మెరుగుపడుతుందా అనేది ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉండాల్సినటువంటి మొదటి లక్షణం. నిన్న ఒక మెగా ఈవెంట్ జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ దేశ చరిత్రలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పోయి పాఠశాలలో కూర్చోవటం, teachers parents meeting, mega event. నిజంగా చెప్పాలంటే దాన్ని ఈవెంట్ అనకూడదు, ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. అలాంటి కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తే అందులో nara lokesh గారు పార్టిసిపేట్ చేశారు, chandrababunaidu గారు పార్టిసిపేట్ చేశారు, pavankalyan గారు కూడా పార్టిసిపేట్ చేశారు. గతంలో ఎందుకు ఇంత మంచి శుభ సందర్భంలో అతని గురించి మాట్లాడతామని కొంతమంది అనొచ్చు, కాకపోతే గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయాలన్నమాట. గతంలో మన జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద అన్నీ జగనన్నయ్యే. ఏదో భారతీ సిమెంట్స్ నుంచో, లేకపోతే జగతి పబ్లికేషన్స్ నుంచో, లేకపోతే ఆయన సొంత ఖర్చుల నుంచో, సొంత నిధుల నుంచో తీసుకొచ్చి ఆ పిల్లలకు ఖర్చు పెడుతున్నట్టుగా ఏదన్నా ఒక సభ సమావేశమో నిర్వహిస్తే బూతులు తప్ప pavankalyan గారి పెళ్ళిళ్ళ గురించి, chandrababunaidu గారి గురించి, ఇంకా కూటమి ఆ రోజు పోటీలోకి వస్తారు కలుస్తారు అనుకున్నప్పుడు ఆ కూటమి గురించి పచ్చి అబద్ధాలు, రాజకీయ ప్రసంగాలు నేను చెప్పలేను ఈ సందర్భంలో నేను చెప్పేది. ఎందుకంటే ఇంత శుభ సందర్భంలో ఒక నీచ నికృష్టుడి గురించి మనం మాట్లాడుకోలేం కాబట్టి. చిక్కీ పెట్టా, కొడుగుడ్డిచ్చా, పప్పొంగలు పెట్టా, ఇవి తప్ప నువ్వు పెడితే పెట్టుండొచ్చు, నేనేం కాదనట్లేదు. పాత బళ్ళు కంట రంగులు వేసి ఉండొచ్చు, అది నీ బాధ్యత, నువ్వు చేయాల్సిన ధర్మం. అందుకే నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టింది. దాన్ని గొప్పగా ప్రచారం చేసుకోవటం. సరే, గొప్పగా ప్రచారం చేసుకుంటే చేసుకున్నారు. జగన్ మామయ్య అని పిలవాలంట, జగన్ మామయ్య అంట. ఎవడన్నా ఏ పసిబిడ్డన్నా ఆయన మొహం చూస్తే మామయ్య అంటారా? ఒక ఫ్యాక్షనిస్టు, కుటుంబమే రక్తపు రాజకీయం, అవినీతి కంపు, ఆ కుటుంబ పుట్టుకే. ఇట్లాంటి వాళ్ళని ఏ బిడ్డైనా మామయ్య అని హత్తుకునేంత ఇది జరగద్దా? ఆ మామయ్య అని పిలిపించుకొని ఆ పైశాచిక ఆనందం పొందడం కోసం ఆ టీచర్లని, ఆ ప్రభుత్వ అధికారుల్ని చిత్రహింసలకు గురి చేసి ఒక పార్టీ మీటింగే చెప్పి పెట్టారు కదా, విద్యాశాఖ నిధులన్నీ వాడేసి వీటి మీద ఎంక్వైరీ చేసినా కానీ ఈ దుర్మార్గుడు జైల్లోకి పోతాడు.
లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక సభకి ఎన్ని కోట్లు ఖర్చు ఉంటుంది మీరే ఒకసారి ఆలోచించండి. ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి పిల్లల్ని కూర్చోబెట్టుకొని మీ భవిష్యత్తు ఏంది, మీరేం చదవాలనుకుంటున్నారు అని చెప్పి అడగకుండా, ఒక్క మాట కూడా అడగకుండా, పేరెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకుండా, chandrababunaidu అవినీతిపరుడు, లోకేష్ పప్పు, pavankalyan కి మూడు పెళ్ళిళ్ళు, ఇయా పిల్లల ముందు మాట్లాడేది. ఆ రోజు నేను అనుకునేవాడిని, నిజంగా చాలా బాధపడే ప్రతి ఒక్కరిని వేడుకున్నా, మీకోసమో నా కోసమో కాదండి, ఆ బిడ్డల భవిష్యత్తు కోసం కూటమికి ఓటేయండి అని చెప్పి మీ అందరినీ ప్రాధేయపడ్డా. నేను ఒక అన్నల, ఒక బిడ్డల మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను, బిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. అసలు ఈ రాష్ట్రంలో ఈ బిడ్డలు ఎందుకు పుట్టారా, వీళ్ళు ఏ పాపం చేసుకుంటే ఈ రాష్ట్రంలో పుట్టారా అని మనమే ఒకనాడు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగా నాకు అనిపించేది, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆ స్కూల్స్ విజిట్ చేసి ఆ విద్యా దీవెన ఇట్లాంటి కార్యక్రమాలు మీటింగులు పెట్టి మాట్లాడుతూ ఉంటే, ఈ బిడ్డలు ఏ పాపం చేసుకుంటే ఈ రాష్ట్రంలో పుట్టారు. పక్క రాష్ట్రాలు చూడండి, తమిళనాడు చూడండి, తెలంగాణ చూడండి, కర్ణాటక చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా పిల్లల ముందు రాజకీయాలు మాట్లాడతాడా? నిన్న చాలామందికి కనువిప్పు కలిగి ఉంటుందండి ఆ పిల్లలతో మాట్లాడటం. pavankalyan గారు కానివ్వండి, chandrababunaidu గారు కానివ్వండి, chandrababunaidu గారి కంటే అనుభవం ఉంది పక్కన పెట్టేయండి, pavankalyan గారు అద్భుతంగా వాళ్ళ టాలెంట్ని గుర్తించడం, అక్కడ కిచెన్ లేదంటే నా సొంత నిధులతో డబ్బులు ఇస్తున్నాను, బ్రహ్మాండంగా కట్టించుకోండి అని చెప్పడం, టీచర్స్ అంటేనే హీరోలు, వాళ్ళే మీకు దేవుళ్ళు, వాళ్ళని ఆరాధించండి, పూజించండి అని గొప్పగా చెప్పడం, మేము కాదు మాకంటే గొప్పవాళ్ళు మీ టీచర్స్ అని చెప్పడం, సామాజిక బాధ్యత కలిగే విధంగా వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో కలిసి భోంచేయటం. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు కూడా రాజకీయ ప్రసంగాలు చేయకుండా, పార్టీ జెండాలు లేకుండా ఆయా పార్టీల కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఈరోజు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాగే ఒక మూడు నెలలకు, అంటే ప్రభుత్వ బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి నేను ముగ్గురు నాయకులకి విన్నవించుకుంటున్నాను, ఒక మూడు నెలలకో నాలుగు నెలలకో సంవత్సరంలో ఒక మూడు సార్లు కానీ ఇలాంటి కార్యక్రమాలు పెడితే పేద విద్యార్థి ప్రభుత్వ పాఠశాల అనే చిన్న చూపు లేకుండా కార్పొరేట్కి ధీటుగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో విద్యారంగం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.